వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఒకరోజు ఊరట, మరొక రోజు ఇబ్బందులకు గురవుతున్నాడు. తనపై నమోదైన అన్ని కేసులను బెయిలు మంజూరు లభించడంతో ఆయన విడుదలకు మార్గం సుగమమైంది. ఈ నేపథ్యంలోనే వంశీ బెయిల్ను రద్దు చేయాలంటూ ఏపీ కూటమి సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్పై ఇవాళ సుప్రీం విచారణ చేపట్టనుంది. దీంతో ఇవాళ వంశీ భవితవ్యం ఏమిటన్నది ఆసక్తికరంగా మారింది. కాగా ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో వంశీ అరెస్ట్ అయ్యారు. వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఒకరోజు ఊరట, మరొక రోజు ఇబ్బందులకు గురవుతున్నాడు. తనపై నమోదైన అన్ని కేసుల్లోనూ బెయిలు మంజూరు లభించడంతో ఆయన విడుదలకు మార్గం సుగమమైంది. ఈ నేపథ్యంలోనే వంశీ బెయిల్ను రద్దు చేయాలంటూ ఏపీ కూటమి సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్పై ఇవాళ సుప్రీం విచారణ చేపట్టనుంది. దీంతో ఇవాళ వంశీ భవితవ్యం ఏమిటన్నది ఆసక్తికరంగా మారింది. కాగా ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో వంశీని అరెస్టు చేశారు. రెడీగా వంశీ బెయిల్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అనిల్, మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకుడైనటువంటి వల్లభనేని వంశీకి అంటే ఇళ్ల నకిలీ ఇళ్ల పట్టాల కేసుకు సంబంధించి నిన్న ఏలూరు జిల్లా నూజివీడు కోర్టులో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు మరి కాసేపట్లో విడుదల అవుతారు. ఈ రోజు అంతా ఫార్మాలిటీస్ అన్ని పూర్తయి విడుదలయ్యే అవకాశం ఉంది అనుకున్న నేపథ్యంలో రాత్రి సుప్రీం ప్రభుత్వం వైపు నుంచి అట్లాగే టీడీపీ నేతలు కూడా వంశీకి బెయిల్ ఇవ్వద్దని కూడా ఇచ్చిన బెయిల్ బెయిల్ని మంజూరు చేసినటువంటి బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ రోజు ఆ ఏదైతే సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ ఈ రోజుకు వాయిదా వేశారు. ఈ రోజు మరి కాసేపట్లో సుప్రీంకోర్టు బెంచ్ మీదకి వెళ్ళిన తర్వాత ఇక ఈ ఈ పిటిషన్ కు సంబంధించి విచారణ జరగనుంది. అయితే దాదాపుగా అన్ని కేసుల్లో కూడా వంశీకి ఇప్పటికే నిన్న వచ్చినటువంటి బెయిల్ మంజూరుతో చూసుకున్నట్లయితే అతనిపై నమోదైనటువంటి అన్ని కేసులపై కూడా బెయిల్ మంజూరైంది. గతంలో కూడా ఉన్నటువంటి టీడీపీ ఆఫీస్ దాడితో పాటు మరికొన్ని కేసులపై కూడా అతను గతంలోనే మంజూరైన తర్వాత పీటీ వారెంట్ ఉన్న నేపథ్యంలో నూజివీడు కోర్టులో అప్పట్లో హాజరుపరచడం జరిగింది. సుమారు నాలుగు నెలల పైగా వల్లభనేని వంశీ విజయవాడ జిల్లా జైల్లోనే రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే నిన్న ఏలూరు కోర్టు నుంచి బెయిల్ మంజూరు కావడంతో కాస్త వంశీకి ఊరట లభించింది అనుకున్న నేపథ్యంలో టీడీపీ నుంచి ఈ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం ఆ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, లేదంటే వైసీపీ శ్రేణుల్లో కావచ్చు తీవ్ర అంటే ఆందోళన అనేది నెలకొందని చెప్పచ్చు. ఇప్పుడు ఈ పిటిషన్ విచారణ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో అనే విషయాన్ని కూడా మన పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు విజయవాడ జిల్లా జైలుకు పార్టీ శ్రేణులు అలాగే వంశీ అభిమానులు కూడా చేరుకుంటున్నారు. అడ్వకేట్ వాళ్ళ ఫార్మాలిటీస్ అంటే బెయిల్ మంజూరుకు అవసరమైనటువంటి ఫార్మాలిటీస్ అన్నింటిని కూడా పూర్తి చేసేందుకు వంశీకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ వాళ్ళందరూ కూడా విజయవాడ జిల్లా జైలుకు చేరుకున్నారు. వంశీ కుటుంబ సభ్యులు కూడా జైలుకు చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో విడుదల అవుతారా లేదా అనేది అంటే ఈ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి అయ్యేసరికి దాదాపుగా ఒక టూ త్రీ అవర్స్ టైం పడుతుంది. ఈలోపు కనుక సుప్రీంకోర్టు ఈ పిటిషన్ పై విచారణ కనుక జరిగితే మరి సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మరి ఇతను విడుదల అవుతారా లేదా, లేదంటే నూజివీడు కోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ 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 ఏదైతే ఉందో ఆ బెయిల్ ని క్యాన్సిల్ చేస్తారనేది మనకి ఈ రోజు తెలిసే అవకాశం ఉంటుంది మరి కాసేపట్లో. Anil.
Right Srinivas, thank you.